Jungle. Audio Jungle.
జిందాబాద్ M C P I. అమలు చేయాలా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను, అమలు చేయాలా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను, అమలు చేయాలా రుణమాఫీని వెంటనే, అమలు చేయాలా రైతు బంధును, అర్హులైనందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు, అర్హులైనందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు, అర్హులందరికీ పింఛన్లు, అర్హులందరికీ పింఛన్లు అమలు చేయాలా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు. జిందాబాద్ M C P I.
Party Telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల సెంటర్లలో తెలంగాణ ప్రభుత్వము ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నింటిని కూడా నెరవేర్చాలే. ఇప్పటికీ ఓ సంవత్సరం పాటు దాటిపోయింది. వారు ఇచ్చిన హామీలు కూడా ఏవి కూడా పూర్తిగా అమలు చేయలేదనే ఉద్దేశంతో ఇలా అన్ని జిల్లా సెంటర్లో ధర్నా చేసి రాస్తారోకోలాగా చేసి మెమోరాండం ఇవ్వాలని పార్టీ నిర్ణయంలో భాగంగా ఇవాళ హన్మకొండ జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టినాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు మొత్తం రైతులందరికీ రెండు లక్షల రూపు ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అన్నాడు. అది పూర్తిగా నెరవేర్చక లాభమైన రైతు, మాఫీ అయిన రైతులు సంతోషపడతా ఉన్నారు, మాఫీ కాని రైతులు బాధపడతా ఉన్నారు. అది వెంటనే పరిష్కారానికి పూనుకోవాలని కోరుతా ఉన్నాము. అట్లాగనే రైతు బంధు కూడా కేసీఆర్ ప్రభుత్వం ఎలా వేసిందో ఆ పద్ధతిలో నేను ఇంకొక ఐదు వేలు పెంచి వేస్తా అని వాగ్దానం చేసి ఎన్నికల్లో గెలిచినాక కూడా అది అమలు చేయడానికి పూనుకుంటలేదు తెలంగాణ ప్రభుత్వము. అది కూడా రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక పక్కన పెట్టుబడి లేక రైతులు పంట పండించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి రైతు బంధును కూడా యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లాగనే మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని హామీ ఇచ్చిండు. ఆ మహిళలకు కూడా ఇప్పటి వరకు ఇరవై ఐదు వందలు వేసేదానికి కూడా సుముఖంగా లేడు. అది కూడా తీసుకోవాల్సిందిగా మనము డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లాగనే ఎన్నికలలో ఇచ్చిన ఆరు హామీలను కూడా పూర్తిగా ఆ సమర్థవంతంగా నెరవేర్చాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎన్రెడ్డి హంసారెడ్డి, హన్మకొండ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి.